ప్రసాదమును కూడా స్వీకరి అలాగనే అనంతరము అన్న సమారాధన కూడా జరుగును. కావున భక్తులు యావన మంది కూడా వచ్చి ఈ యొక్క అన్న సమారాధనలో కూడా పాల్గొనవలసిందిగా మనవి చేస్తూ ఉన్న భక్త మహాశయులారా.
శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. పూర్వసంకల్ప ప్రకారేణ.
విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని కనులారా తిలకించి ఆ స్వామివారి ఆశీస్సులు అందుకోవలసిందిగా మరియు మరియు మనవి చేస్తూ ఉన్నాం. అలాగనే అనంతరము ఆ స్వామి ప్రాంగణములో అతి భారీగా అన్న సమారాధన కూడా జరుగును. కావున వారు వీరు అనే భేదము లేకుండా అందరూ వచ్చి ఈ యొక్క అన్న అన్నదాన కార్యక్రమం కూడా వచ్చి ఈ యొక్క విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని కనులారా తిలకించి ఆ స్వామివారి ప్రసాదాన్ని కూడా స్వీకరించవలసిందిగా మరీ మరీ మనవి చేస్తూ ఉన్న భక్త మహాశయులారా.